Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేను ఈ వీడియో ఫస్ట్ ఏం షూట్ చేస్తున్నానంటే డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. అండ్ నేను నా బడ్జెట్లో ఎలా తీసుకొచ్చుకున్నాను అండ్ తక్కువ బడ్జెట్ ఎలా అయింది అని చూపిస్తున్నాను. తక్కువ బడ్జెట్ అంటే నాకు ఈ మంత్ టూ థౌజండ్ మాత్రమే అయ్యాయండి. ఇంత తక్కువ ఎలా అయ్యాయి అంటే మేము ఆల్రెడీ వెస్టీజ్లో ప్రొడక్ట్స్ తీసుకుంటున్నాము, మీ అందరికీ తెలుసు. గ్రాసరీస్ తప్ప మిగతా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మేము వెస్టీజ్లోనే తీసుకొచ్చుకుంటున్నాము. అవి హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అండి. మేము ముఖ్యంగా వాడడానికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ హెల్త్ కోసం వాడుతున్నాము, తర్వాతనే నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. ఫస్ట్ దిగింది మాత్రం నేను హెల్త్ గురించి, ఎందుకంటే మన హెల్త్ ఆల్రెడీ మనం మునుపు వాడిన క్వాలిటీ లేని ప్రొడక్ట్స్ వల్ల కొంచెం ఖరాబ్ అయి ఉండొచ్చు, హాస్పిటల్ పంటి పెట్టి ఉండొచ్చు. కాకపోతే మన ఇంట్లో ఉన్న పిల్లల హెల్త్ అన్నా కాపాడుకోవాలి, పెద్దవాళ్ళ హెల్త్ కాపాడుకోవాలి, మన హెల్త్ కాపాడుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ మంచి ప్రొడక్ట్సే వాడాలి అనేసి నేను డిసైడ్ చేసుకొని ఫస్ట్ ఆరోగ్యం చూశాను. తర్వాత ఇందులో ఆరోగ్యంతో పాటు ఆదాయం వస్తుందనేసి నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యి బిజినెస్ చేస్తున్నాను అండి. ఇంకా నాతో చాలామంది బిజినెస్ చేస్తున్నారు, కొంతమంది ఇంట్లోకి కూడా కావాల్సిన ప్రొడక్ట్స్ వాడుకుంటున్నారండి ఆరోగ్యం కాపాడుకోవడానికి. అట్లా మనం రెండు రకాలుగా వెస్టీజ్ ప్రొడక్ట్స్ అనేది యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. హెల్త్ వస్తుంది ఫస్ట్, హెల్త్తోనే మనకు ఆరోగ్యం కూడా వస్తుంది. ఓకేనా? ఫస్ట్ డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ నేను చూపిస్తాను. అంతకంటే ముందుగా నా బడ్జెట్ వచ్చేసి టూ థౌజండ్ అయింది అండి. ఇంకా మిగతావన్నీ నేను చెప్పాను కదా, అట్లా వెస్టీజ్లో తీసుకుంటున్నాను అనేసి. టూ థౌజండ్ నాకు దాదాపుగా వన్ మంత్ కంటే ఎక్కువనే వస్తుంది అండి. కరెక్ట్గా వాడితే వన్ మంత్, లేదు అంటే ఫార్టీ ఫైవ్ డేస్, ఇంకా లేదు అంటే టూ మంత్స్ కూడా వస్తాయి అండి. నేను నాకు ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే తెప్పించుకున్నాను. పిల్లల కోసం కూడా కొన్ని బిస్కెట్స్ తెప్పించాను, వాళ్ళు తినేటివి కొన్ని, అవి కూడా ఎక్కువ కాదు. ఫస్ట్ అందులో కొన్ని ఐటమ్స్ నేను చూపిస్తాను మీకు. ఇంకా ఫస్ట్ అయితే నేను మా అత్తమ్మ వాళ్ళ కోసం తీసుకొచ్చిన ఐటమ్స్ చూపిస్తాను. అత్తమ్మ కోసం నేను ఊరికి నేనే తీసుకెళ్తాను ఇవి. బోలు దోమేటిను ఇవి ఇవి అక్కడ కరెక్ట్గా ఉండే దొరకవు అన్నట్టు, అందుకోసం ఇవి అత్తమ్మ వాళ్ళ కోసం తీసుకొచ్చింది. ఇవి ఇవి రెండు సెట్లు. అండ్ ఇల్లు తుడిచేది ఒకటి కూడా తీసుకొచ్చామండి. మ్యాప్ మ్యాప్ అంటారో మ్యాప్ అంటారు, ఇల్లు తుడిచే ఇది ఇక్కడ బాగుంటుంది అనేసి ఇక్కడనే తీసుకురమ్మని మా అత్తమ్మ, అందుకే అది అత్తమ్మ వాళ్ళ కోసం తీసుకొచ్చిన అవి ఐటమ్స్. తర్వాత పిల్లల కోసం బిస్కెట్స్ తీసుకొచ్చామండి. వాళ్ళకి అప్పుడప్పుడు ఎప్పుడైనా నేను స్నాక్స్ చేయనప్పుడు పెట్టడానికి ఇట్లా బిస్కెట్స్ తీసుకొచ్చాము. ఇవి బిస్కెట్స్ కూడా అంత మంచియో కాదో నాకు కూడా డౌట్ వస్తుంది, కానీ ఎప్పుడైనా ఒకసారి పెట్టడానికి వాళ్ళకి. మా వారు అప్పుడప్పుడు ఇంకా చాయ్లో తింటారు. ఇంకా ఈ బిస్కెట్స్ ఒక పెద్దదే ప్యాకెట్ తీసుకొచ్చింది మా వారు. తర్వాత ఈ బిస్కెట్స్తో పాటు మా వారికి ఇష్టమైన బిస్కెట్స్ తెచ్చుకున్నారు.
ఈ బిస్కెట్స్ నైస్, ఇవి తెచ్చుకున్నారు రెండు గల. తర్వాత వీటితో పాటు ఇంకా ఇవి బాగున్నాయండి బిస్కెట్స్, అంటే టేస్ట్ పరంగా అయితే బాగున్నాయి. బటర్ కుకీస్ అనేవి మేము చాయ్లో తిన్నాము, ఒట్టిగా తిన్నా కూడా బాగానే అనిపించాయి. అమ్మ వచ్చినప్పుడు ట్రై చేసామన్నట్టు మొన్న. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇందులో చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా వస్తాయి, మనకు ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అట్లా వస్తాయి అన్నట్టు. వన్ ట్వంటీ అంటే హండ్రెడ్కి వచ్చింది, మరి ఎంతకు వచ్చిందో. ఇది కూడా ఆఫర్ ఉంటుంది. ఇవి బిస్కెట్స్ అండి. అండ్ టమాటా కచప్ కూడా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు టమాటా కచప్, కాకపోతే టైం పడుతుంది, మళ్ళీ టైం కూడా మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి అండి. ఇవి నేను ఎక్కువ వాడను, తక్కువ వాడేటి ఫస్ట్ చూపిస్తున్నాను అందుకే. తర్వాత పాస్తా, ఇంకా పిల్లల కోసం తప్పదు కదా, నేనైతే తినడం బంద్ చేశాను. పిల్లలకు కూడా చాలా తగ్గించానండి. అసలు ఈ సమ్మర్లో వాళ్ళకు దాదాపు స్టార్టింగ్లో చేశాను, ప్యాకెట్ అయిపోయేంత వరకు, ఇక మళ్ళీ చేయలే. ఇది కూడా నేను చాలా సింపుల్గా చేస్తాను, టమాటా మిక్సీ బట్టి అట్లా చేస్తాను అన్నట్టు, లేకుంటే టమాటా కచ్చప్ వాడతాను. ఎక్కువ ఇందులో స్పైసెస్ ఏమీ యాడ్ చేయనండి, ఇంట్లో వేసినవే కారం, ఉప్పు, మసాలా ఇంట్లో వేసినవే వాడతాను అన్నట్టు. ఇంకా హెల్త్కు అంత మంచిది కాదు నూడిల్స్ కానీ ఇది కానీ, కాకపోతే పిల్లలకి నేను ఎక్కువ శాతం బయట అయితే ఏమీ తెప్పించట్లేదు. మ్యాగీ నూడిల్స్, ఇప్పి నూడిల్స్, తర్వాత బయట నూడిల్స్ ఏవి వాడట్లేదు. కనీసం ఇదైనా వాళ్ళ కోసం పెట్టాలి అనేసి అప్పుడప్పుడు పెట్టడానికి తెప్పించానండి. తర్వాత దీంతో పాటు సాల్ట్, రెండు సాల్ట్ ప్యాకెట్, దొడ్డుప్పు. నేను దాదాపు చాలా వరకు ఇదే వాడుతున్నాను దొడ్డుప్పు. ముఖ్యంగా పులుసులకు, చారులకు, చికెన్లకు, మటన్లకు ఎక్కువ ఇదే వాడుతున్నాను. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కర్రీస్లలో వేయడానికి దీన్ని మిక్సీ పట్టుకుంటానండి. కాకపోతే ఇది కొంచెం ఇట్లా మెత్తగానే అవుతుంది. మా వారు పింక్ సాల్ట్ తెస్తా అంటున్నారు, మర్చిపోతున్నారు. అందుకే నేను ఇవి రెండు ప్యాకెట్లు తెప్పించుకున్నాను దొడ్డుప్పు ఇవి. ఇంకా వీటితో పాటు ఆయిల్ పూజ రూమ్లో వాడుకునేది. అండ్ ఇంట్లోకి కావాల్సినవి కూడా చూపిస్తానండి. ఇంకా దీంతో పాటు మెయిన్గా చూపించాల్సింది వచ్చేసి ఇది. ఇది ఏంటి అనుకుంటున్నారా? పెద్ద బరువు ఉంది. పిల్లలకి ఏ ఫోర్ సైజ్ పేపర్ ఉంటుంది కదా, అది మొత్తం షీట్ సారీ షీట్ తెప్పించుకున్నారు. ఎందుకంటే పిల్లలకి స్కూల్లో ప్రతిదీ చెప్తా ఉన్నారు. త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, దీనికి కాస్ట్ ఎక్కువ పడింది. ఇందులో చాలా పేపర్స్ వస్తాయి, కానీ ఇంకా వాళ్ళకు లిమిట్గా చేసుకుంటూ ఇవ్వాలన్నట్టు. వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ కూడా కొన్ని హోంవర్క్స్ చెప్పారు, అవి కొన్ని కంప్లీట్ చేశారు. ఇంకో టూ త్రీ ఉన్నాయంటే ఇవి యూజ్ చేస్తామనేసి చెప్పారు. అండ్ ఇవి తర్వాత పల్లీలు, కేజీ అన్ని పల్లీలు ఆల్రెడీ నేను కొన్ని ఓపెన్ చేశాను యూజ్ చేయడానికి. సమ్మర్లో నేను ఎక్కువ ప్రొడక్ట్స్ ఇంట్లోకి తేలేదన్నట్టు. తర్వాత షుగరు, ఇవి కూడా అన్నీ ఇట్లా లెక్క రాసుకొని తెచ్చుకున్నానండి. మునుపు ఎక్కువ తక్కువ తెచ్చుకునేదాన్ని, లిస్ట్ రాసుకున్నా, కానీ ఇప్పుడు అట్లా తెచ్చుకోలేదు అన్నట్టు. ఇవి కూడా కేజీ కంటే తక్కువనే. పోహా అటుకులు పిల్లలకి టిఫిన్స్ కోసం.
తర్వాత ఇదేంటి మైదా పిండి, మా వారేందో మురుకులు చేస్తా అన్నారు. మళ్ళీ పిల్లలకు కూడా అప్పుడప్పుడు స్నాక్స్ చేస్తారు కదా చికెన్తోనే, అందుకోసం మైదా పిండి. మైదా పిండి దాదాపు ఇంట్లో గ్రాసరీస్ అన్నీ అయిపోయాయండి. నేను ఈ సమ్మర్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఏం తేలేదు అన్నట్టు, ఆల్రెడీ ఉన్నాయి వాడుకున్నాను, ఇంక వదిలేసాను అంతే. మినప్పప్పు, పొట్టు మినప్పప్పు దొరుకుతుందేమో ఇంటి ముంగటికి వస్తే తీసుకుందాం అనేసి అనుకున్నాను, కానీ దొరకలేదు ఫ్రెండ్స్. అందుకే ఇంకా మినప్పప్పు ఇది ఇది కూడా కేజీ కాదు, ముప్పావు కేజీ అట్లా అవుతుంది. ఇంకా శనగపిండి ఎప్పుడైనా అట్లే ఏమైనా తినబుద్ధి అయినప్పుడు స్నాక్స్కో మురుకులకో దేనికో. తర్వాత ఒకటి నార్మల్ సాల్ట్ ప్యాకెట్, సన్నపప్పు ప్యాకెట్ ఉండని అనేసి ఒకటి తెప్పించుకున్నాను. దీంతోపాటు గోధుమ పిండి ఆశీర్వాద్, ఇది కొంచెం బాగుంటుంది. అంటే దేనికి బాగుంటుంది అంటే చపాతీకి కాకుండా దీంతో మనం పూరీలు కూడా చేసుకోవచ్చు. ఈ భక్షాలు చేసినప్పుడు కూడా దానికి బాగుంటుంది అనేసి నేను తెప్పించుకున్నానండి పిల్లల కోసం రెండు ప్యాకెట్లు, ఎప్పుడైనా ఒకసారి చేయడానికి. ఇంకా ఏమున్నాయి, ఇంకా రవ్వ, ఇదేంటి ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ అయితే బాగానే ఉడుస్తుంది. నేను పొడి పొడిగా ఉప్మా చేస్తాను కదా, అందుకే ఎక్కువ పడుతుంది అనేసి ఒక కేజీ తెమ్మన్నాను ఉప్మా రవ్వ, కేజీ పావు ఇది. తర్వాత ఇదేంటి ఇడ్లీ రవ్వ, ఇది కూడా తెమ్మన్నాను. ఆల్రెడీ కొంచెం ఉంది, అందుకోసం ఇట్లా సామాన్లు తెప్పించుకున్నాను. వీటితో పాటు నేను పన్నీరు, తర్వాత పెరుగు, చీజ్ కూడా తెప్పించుకున్నానండి ఈ ఐటమ్స్తో పాటు. వీటికి టూ థౌజండ్ అయింది. గ్రాసరీస్ కూడా బాగానే అవుతుందండి ఖర్చు కదా, టూ థౌజండ్ అయింది అంటే నార్మల్ అనిపించలేదు నాకు కూడా. ఏమేమి తెచ్చానా అనేసి చాలాసేపు చూసుకున్నాను ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత అర్థమైంది అన్నట్టు, ఓకే వీటికి కూడా టూ థౌజండ్ అవుతుంది, మనం కూడా కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలనేసి అనుకున్నాను. అండ్ పిల్లలకు కూడా స్నాక్స్ చేద్దామనేసి ఇవన్నీ తీసుకురమ్మన్నాను. అంటే ఇందులో నాకు కొంచెం మినప్పప్పు, శనగపప్పు ఇవి అవసరం కదా, అందుకోసం ఇంకా శనగపప్పు కూడా తెప్పించుకున్నాను, అది డబ్బాలో పోసి పెట్టాను అండి. తర్వాత మినపప్పు, తర్వాత పల్లీలు, ఇవి కొంచెం లైట్గా వేయించాలి, లేకుంటే బయట ఎండబోసి డబ్బాలో స్టోర్ చేసుకోవాలి, లేకుంటే పురుగు వస్తుంది. శనగపప్పు లైట్గా వేయించి నేను డబ్బాలో స్టోర్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇంకొక టూ త్రీ ఐటమ్స్ నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను అండి. అందుకే ఇవి ఉన్నవి మాత్రం చూపించాను ఫ్రెండ్స్. నాకు ఇంకా దగ్గర దగ్గర చెప్పాను కదా, కొంచెం చూసుకుంటూ వాడితే ఖచ్చితంగా నెల పదిహేను రోజులు అట్లా వస్తాయి. నేను కూడా అలానే చేద్దామనేసి అనుకుంటున్నాను. కొంచెం బడ్జెట్ పరంగా కూడా మనం అన్నీ ఫిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను వెస్టీజ్లో కూడా మంచి హై క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడుతున్నాను, వాటిని కూడా బడ్జెట్గా ఎలా వాడుకుంటున్నానో చూపిస్తున్నాను అండి. అంటే అవి హై క్వాలిటీ ప్రొడక్ట్స్ కాబట్టి మనకు వీటికంటే ఇవి నెల రోజులు వచ్చేవి, అవి రెండు నెలలు వస్తాయి అన్నట్టు. దీనికి మన్నిక ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ వాటికైతే మంచి మన్నిక ఉంటుంది, హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అవి. నేను ఖచ్చితంగా దాని గురించి అయితే చెప్పగలను.
అండ్ ఇవి ఇప్పుడు ఇందులో తీసుకున్నవి నేను మునుపు అయితే ఆయిల్ కానీ ఏదైనా సరే నేను మునుపు నేను లీటర్ లీటర్లు బాగా వాడేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం నేను టూ లీటర్సే వాడుతున్నానండి మంత్లీ. అంటే అర్థం చేసుకోండి నేను ఎంత పద్ధతిగా అన్నీ యూస్ చేసుకుంటున్నాను అనేది. అండ్ వెస్టీజ్లో తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ కూడా మీరు చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. నేను నా సెకండ్ ఛానల్లో పెట్టాను, రమ్య వెస్టీజ్ ఛానల్లో. అందులో చూడండి నేను ఏమేమి తెచ్చాను ఫోర్త్ మంత్లో అనేది మీకు వీడియో కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మీరు కూడా కొంచెం మీ ఇంట్లోకి కావాల్సిన బడ్జెట్ కరెక్ట్గా వేసుకుంటే మనకు కూడా ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటుంది. మునుపు కూడా నేను అలానే తీసుకొచ్చాను. కాకపోతే అప్పుడప్పుడు ఏంటంటే డీమార్ట్లో కానీ వేరే ఏ దేశ షాపింగ్ మాల్కి వెళ్ళినా అక్కడ కొన్ని ఐటమ్స్ చూసి టెంప్ట్ అయ్యి చాలా ఐటమ్స్ మునుపు తీసుకొచ్చుకున్నాను. అట్లా ఇప్పుడు తీసుకొచ్చుకోవద్దు అనేసి నేను ఫిక్స్ అయ్యి మెంటల్గా ఏమీ తీసుకురాలేదు. ఈ ఐటమ్స్ తప్ప నేను ఒక్క ఐటమ్స్ కూడా తెలియదు. ఓకే, బ్రెడ్ తెచ్చాను, ఫ్రెష్ బ్రెడ్, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అండి. పాలు, పెరుగు, బ్రెడ్, పన్నీరు, చీజ్ ఇవన్నీ పెట్టేశాను అన్నట్టు ఆల్మోస్ట్. అందుకే నాకు కరెక్ట్గా టూ థౌజండ్ అయింది అండి బిల్లు. ఇంకా ఇవి తప్ప నేను ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే దాదాపు ఏమీ తేలేదు ఫ్రెండ్స్. మీరు కూడా అట్లా మెంటల్గా ఫిక్స్ అయ్యామనుకోండి, ఫస్ట్ మనం ఇంట్లో హౌస్ వైఫ్స్ ఫిక్స్ అయితేనే మనం ఏదైనా సాధించగలము అనేసి నేను నమ్ముతాను. అందుకోసమే ఇంకా నా వెస్టీజ్ బిజినెస్ అనేది చాలా బాగా జరుగుతుంది అండి ఇప్పటి వరకు అయితే. మీరు కూడా జాయిన్ అవ్వాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు కూడా నాతో పాటు జర్నీ చేసి ఆరోగ్యాన్ని తీసుకుంటూ ఆదాయం కూడా తీసుకోవచ్చు అందులో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వెస్టీజ్లో తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ ఈ మంత్ కొంచెం మీకు ఏమనిపించాయి అనేది కమెంట్లో షేర్ చేయండి. సారీ, అది డీమార్ట్లో తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ ఏ ఏమనిపించాయి అనేది కమెంట్ చేయండి. ఇవి సరిపోతాయా అక్క అనేసి కొంతమందికి డౌట్ రావచ్చు. సరిపోతాయి అండి, కరెక్ట్గా నెల అయితే ఖచ్చితంగా వస్తాయి అండి. ఎందుకంటే మేము షుగరు కొంచెం తక్కువనే వాడతాము, మరీ అంటే ఎక్కువ స్వీట్స్ ఏం మా పిల్లలు తినరు. ఓన్లీ ఎప్పుడైనా టీలోకి ఇంకా వాళ్ళు ఏదైనా స్వీట్ తిన్నా అన్నప్పుడు, సేమే తింటా అన్నప్పుడు దాంట్లోకి మాత్రం వేస్తాను. అండ్ పల్లీలు, పుట్నాలు ఇవి నాకు టిఫిన్స్లోకి ఒడుస్తాయి అంతే అండి. ఇంకా మిగతావి అయితే నేను బాగా రెగ్యులర్గా అయితే కాదు కదా, ఇంకా కొన్ని పిల్లల కోసం స్నాక్స్ కూడా చేసి పెట్టాలనుకుంటున్నాను త్వరలోనే. మీకు రెసిపీస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, నేను కంపల్సరీ పెట్టడానికి ట్రై చేస్తాను. చాలామంది అడుగుతున్నారు అక్క పెట్టండి పెట్టండి అనేసి. డైలీ కాకుండా ఒకరోజు తప్పించి ఒకరోజు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అది కూడా టైమింగ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటాను. ఇక మీదటి నుంచి అన్న డీమార్ట్ చూసుకుంటా, సారీ అది యూట్యూబ్ చూసుకుంటాను. యూట్యూబ్తో పాటు అంటే ఫస్ట్ ఛానల్ చూసుకుంటాను, నా సెకండ్ ఛానల్ చూసుకుంటాను, దీంతో పాటు నా బిజినెస్ చూసుకుంటాను, నా ఇంటిని కూడా చూసుకుంటాను. ఇవన్నిటిని జాగ్రత్తగా చూసుకొని మంచి సక్సెస్ పొందాలి అనేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కష్టపడాలనేసి నేనైతే ఫిక్స్ అయ్యాను వెస్టీజ్ గురించి. టూ ఇయర్స్ ఖచ్చితంగా నిలబడతానండి. టూ ఇయర్స్ నిలబడిన తర్వాత మీరే చూడండి నా పొజిషన్ ఎలా ఉంటుందో. అప్పుడు మీరే అంటారు అక్క అప్పుడు మీరు చెప్తే మేము వినలేదు, ఇప్పుడు వింటే బాగుండు అనేసి మీకు అనిపిస్తుంది. అలా అనుకుంటారనేసి నేను అనుకుంటున్నాను. కాకపోతే మీరు ఎప్పుడైనా సరే సామాన్లు తీసుకొచ్చుకున్నప్పుడు డిమార్ట్లోనే కాదు, ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడ బయట షాప్లో అయినా తెచ్చుకునేటప్పుడు ఒక లిస్ట్ రాసుకొని ఆ లిస్ట్లో ఉన్నవి మాత్రమే తెచ్చుకోండి ఫ్రెండ్స్. అక్కడ ఉన్నవి చూసి టెంప్టింగ్ అయినా అలాగ అన్నీ పట్టుకొచ్చుకోకండి మునుపటి లెక్క. అందుకే జస్ట్ ఒక సజెషన్ ఇవ్వాలనేసి అనిపించింది, ఇచ్చాను అంతే. మీకు నచ్చితే పాటించండి, లేకుంటే లేదు. దాని గురించి సీరియస్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఆ తప్పు చేశాను, అందుకోసం మీకు కూడా చెప్తున్నాను అన్నట్టు ప్రత్యేకించి. ఓకేనా? ఇంకా ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ ఇవే అండి నా దగ్గర. ఇంతే ఉన్న ఐటమ్స్. నేను ఎక్కువ వాడే ఐటమ్స్ అయితే ఇవి. ఆల్రెడీ కొన్ని పెసరపప్పు, కారపొడి, చింతపండు, తర్వాత కందిపప్పు ఇవి ఊరు నుంచే తీసుకొచ్చుకుంటాను కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే నాకేం లేదు. అమ్మనే పంపిస్తుంది కాబట్టి ఆల్రెడీ అన్నీ తెచ్చేసుకున్నాను సమ్మర్లోనే. మొన్న ఊరెళ్ళి వచ్చాను కదా, వచ్చేటప్పుడు అన్నీ తీసుకొచ్చుకున్నాను. పచ్చళ్ళు కూడా, నేను పచ్చళ్ళు కూడా ఎప్పుడు కూడా బయట కొననండి, నిల్వ పచ్చళ్ళు కానివ్వండి ఏవి కొనను. అండ్ అప్పడాలు వచ్చేసి నేను ఈ సమ్మర్లో పెట్టుకోలేదు, మా ఫ్రెండు కొన్ని పెట్టి ఇచ్చింది అన్నట్టు అవే యూజ్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఇంతే అండి, నేనైతే బయట కొనేటివి అయితే ఏమీ లేవు, అందుకోసం మీకు చెప్తున్నాను. ఏదైనా మీకు నచ్చిన బడ్జెట్లో మీ బడ్జెట్లో చూసి తెచ్చుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియోలో చెప్పారు కదా, చేశారు కదా అనేసి అన్నీ తెచ్చుకొని వాడడం మాత్రం మంచి కాదు అనేది నా సజెషన్ అంతే. ఓకేనా? కొంచెం నేను చెప్తా అంటే చాలామందికి కొద్దిగా ఎక్కువ క్లాస్ పీకినట్టు అనిపిస్తుంది, కొంతమందికి ఏమో మీరు చేయలేదా మునుపు తప్ప అనేసి కొంతమంది అంటారు. అవును, నేను మునుపు చాలా ఐటమ్స్ అంటే ఇంట్లోకి కావాల్సినవి తెచ్చుకునేదాన్ని, దాంతోపాటు చెప్పాను కదా కొన్ని టెంప్ట్ అయి తెచ్చుకునేదాన్ని ఐటమ్స్ అనేసి. అట్లా నాకు ఎక్కువ బిల్ అయ్యేది డీమార్ట్లో మునుపు. ఇప్పుడు చాలా వరకు ఒక వన్ ఇయర్ నుంచి అయితే తగ్గించానండి. త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటున్నాను. మళ్ళీ అవసరమయ్యేటి మా ఆయననే తీసుకొస్తున్నాడు, అంతకంటే ఎక్కువ అయితే నేను ఇప్పుడు ఏం తెచ్చుకోవట్లేదు. అందుకే మీరు కూడా ఎప్పుడైనా సరే బడ్జెట్ వేసుకోండి ఖచ్చితంగా. ఇంట్లో వస్తువులకు మాత్రం బడ్జెట్ వేసుకోండి ఫ్రెండ్స్. దేనికి వేసుకున్నా వేసుకోకపోయినా ఇంట్లో మా వస్తువులకు మాత్రం మీకు ఎంత పడతాయో మీరే ఆలోచించుకొని బడ్జెట్ వేసుకొని కరెక్ట్గా తెచ్చుకోండి. అప్పుడు మీకేంటి అంటే ఇంట్లో కొంచెం మీరు కరెక్ట్గా మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది జస్ట్ నా ఒపీనియన్, అందుకే చెప్తున్నాను. ఇది వచ్చేసి రెండు వేలు అయింది కదా, నాకు Vestige వచ్చేసి దాదాపు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అవుతుంది. Three thousand five hundred to four thousand అవుతాయండి మంత్లీ. కాకపోతే అది టూ థౌజండే అవుతాయండి. ఇదొక టూ థౌజండ్ అదొక టూ థౌజండ్ వేసుకున్నా సరే కరెక్ట్గా టూ థౌజండే అవుతాయి. అది ఎట్లా అవుతాయి అనేది మేము చెప్తాం మీకు త్వరలోనే కావాలి అంటే. అండ్ ఫోర్ థౌజండ్ అవుతాయి నా బడ్జెట్ మంత్లీ. నేను ఇంట్లో వాడే గ్రాసరీస్ కానివ్వండి, హై క్వాలిటీ ప్రొడక్ట్స్ మంచిగా ఫోర్ థౌజండ్ అవుతాయి. దీంతో నేను ఏం చేస్తానంటే మా ఇంట్లో ఫస్ట్ ఆరోగ్యం కాపాడుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళందరి ఆరోగ్యం కాపాడుకుంటూ హాస్పిటల్కి వెళ్ళకుండా హ్యాపీగా మంచి హెల్త్ని అయితే తీసుకుంటున్నాం మేము. నేను చెప్పేది సజెషన్ ఇది ఒకటే. బయట తినరా అక్క అంటే తింటాము, కానీ ఈ మధ్యలో చూసిన వీడియోస్ చూసారా, వచ్చిన వీడియోస్ హెల్త్ గురించి, మనకు కొన్ని రెస్టారెంట్ల గురించి, పెద్ద పెద్ద రెస్టారెంట్ల గురించి పెట్టారు కదా, అది నాకైతే చాలా ఏదో రకంగా అనిపించింది. ఎందుకంటే చాలామంది ఎవరమైనా సరే హై క్వాలిటీ రెస్టారెంట్, మంచి రెస్టారెంట్ అయితే ప్రొడక్ట్ బాగుంటుంది, అంటే మంచి హోటల్ అయితే బాగుంటుంది అనేసి మనం అనుకుంటాం కదా. కానీ ఆ వీడియోస్ చూసిన తర్వాత బయట తినాలి అనే ఆలోచన చాలా నైంటీ పర్సెంట్ మేము తగ్గించాము. మనం కరోనా వచ్చినప్పుడు ఇంట్లో ఎట్లా వండుకొని తిన్నాము అట్లే తినాలి ఇప్పుడు కూడా అనేసి నాకు అనిపించింది. అందుకోసం ఇంట్లో అన్నీ ట్రై చేయడానికే నేను చేయడానికి ట్రై చేస్తాను కంపల్సరీ. మీటింగ్స్కి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఏం చేసినా పిల్లలకి అన్నీ ఇంట్లోనే చేసి పెడతాను. బయటకి ఇక మీద నుంచి వెళ్ళొద్దు అనేసి నేను అనుకుంటున్నాను. ఆ వీడియోస్ చూసిన తర్వాత మీరు కూడా చూసే ఉంటారు ఆ వీడియోస్, నేనే కాదు, అందుకోసం చెప్పాను. నచ్చితే వాడించండి, లేకుంటే లేదు, మా ఇష్టం. మేము ఎప్పుడో ఒకసారి బయట తింటామంటే తినండి, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం చెప్పడానికి ఏది ఉండదు కదా. నాకు అనిపించింది, నాకు తోచింది, నేను చెప్పాను. దీన్ని సీరియస్గా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా. మేము మొన్న టిఫిన్ కూడా చేసాము బయట. అక్కడ చేయొచ్చా, ఆడ చూసాం మేము ఆల్రెడీ, ఎందుకంటే లోపలికి వెళ్ళి చూసాం కదా, అక్కడ చాలా నీట్గా ఉంది అండ్ బాగుంది అండి మేము తినే టిఫిన్ సెంటర్లో. అది కూడా మొన్న అమ్మ వచ్చినప్పుడు ఒకసారి వెళ్ళాము, ఇక మళ్ళీ ఎప్పుడేం వెళ్ళలే, అందుకోసం చెప్పాను అంతే. కానీ ఇక మీద నుంచి అయినా ఇంట్లో చేసుకోవాలనేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఆయిల్ ఫుడ్ కూడా చాలా తగ్గించాను మా ఇంట్లో నేను, మీరు చూసానే ఉంటారు కదా. మధ్యలో ఏం చేయట్లేదు అంటే నేను ఏం చేయట్లేదు, పిల్లలకు కూడా కొన్ని స్నాక్స్ స్కూల్ స్టార్ట్ అయినాక చేద్దామనేసి మెంటల్గా ఫిక్స్ అయ్యాను అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తినలే, ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేశారంటే పొద్దున్న టిఫిను, అన్నము, కూర ఇవే తిన్నారన్నట్టు. మురుకులు ఇట్లా చేస్తే మా పిల్లలు మునుపటి లెక్క తినట్లేదు, అందుకే నేను కూడా ఎక్కువ చేయట్లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ బాక్స్లలోకి పెట్టాలి కదా, కొన్ని ఐటమ్స్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ టూ త్రీ డేస్లో చేసి పెడతాను కంపల్సరీ. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దుకోవాలి, ఇదే పెద్ద పని. మళ్ళీ జాగ్రత్తగా సర్దుకోవాలి, చీమలు పట్టకుండా, పురుగులు పట్టకుండా. నేనేం చేస్తానంటే మా ఊరు నుంచి లక్ష్మణ్ రేఖ తీసుకొచ్చుకుంటాను, బల్పం లాంటిది, అది గీసుకుంటాను. ఈ సామాన్లన్నీ పెట్టి డబ్బాలో, ఆ డబ్బా చుట్టూ గీస్తాను, అందుకే పురుగులు ఇట్లా ఏమీ రావు. ఈ స్టోర్ చేసుకునే పప్పులు పప్పులు ఉంటాయి కదా, అవి కొంచెం లైట్గా సమ్మర్ అయితే వేయించుతానండి. సమ్మర్ కాదు మీ వేరే సీజన్ అనుకోండి, కొంచెం లైట్గా వేయించి చల్లార్చిన తర్వాత అప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఏదైనా సరే వేడి వేడిది మనం డబ్బాలో పెట్టకూడదు. పప్పులైనా ఇంకా వేరే ఏది వేయించుకున్నా సరే, మసాలాలైనా సరే వేడి వేడిది పెట్టకూడదు. కొంచెం చల్లారిన తర్వాత దానికి టైం ఇచ్చి అప్పుడు పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే తొందరగా పురుగు రాదు. మీరు చేసే ప్రాసెస్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే పప్పులు స్టోర్ చేసుకోవడం. అది కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకున్నారనుకోండి, పప్పులు ఏవైనా సరే తీసుకున్నా, ఇప్పుడు నేను శనగపప్పు తీసుకున్నాను, శనగపప్పును లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి పూర్తి చల్లారిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మినిమం ఒక అర్ధగంట చల్లారిన తర్వాత ఇట్లా చేత్తో పట్టుకొని చూసి చల్లారిన తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అలా చేసుకోవడం వల్ల నాకు ఆరు నెలల దాకా ఆ పప్పు అస్సలు కొంచెం కూడా ఖరాబ్ కాదు, స్మెల్ రాదు, అండ్ ఏంటంటే ముఖ్యంగా పురుగు రాదు. అలా చేసుకుంటాను నేనైతే. ఇది జస్ట్ చిన్న చిట్కా, నాకు చెప్పాలనిపించింది చెప్పాను. చాలామందికి తెలుసుంటే ఆల్రెడీ పాటించుంటే పాటించుకోండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి, ఓకేనా.
పల్లీలు, పుట్నాలు అండ్ పప్పులు ఇలానే నేను స్టోర్ చేసుకుంటాను. ఓకేనా? ఎందుకు ఇలా స్టోర్ చేసుకుంటున్నాను, ఒకప్పుడు ఈ ఏమంటారు, ఒకప్పుడు ఇంత స్టోర్ చేసుకునే పద్ధతి రాలేదు అండి. అన్నీ కల్తీ అవుతున్నాయి కదా ఈ మధ్యలో. అట్లా ఇలా స్టోర్ చేసుకునే పద్ధతి నేను నేర్చుకున్నాను అన్నట్టు, నాదంటే నేనే అనుకున్నాను అన్నట్టు. ఒకప్పుడు చాలా సామాన్లు తీసుకొచ్చేదాన్ని నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. అస్సలు పురుగు రాకపోయేదండి, సంవత్సరం ఉన్నా పురుగు రాకపోయేది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే మనం బయట తీసుకొచ్చుకున్న ప్రతి ఒక్క వస్తువు, ఇప్పుడు ఉప్మా రవ్వ చూడండి, మీరు ఇలానే కట్టి పెట్టండి, దాదాపు ఒక పది రోజులకే పురుగు వచ్చేస్తుంది, తెల్ల పురుగు. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే, ఉప్మా రవ్వ తీసుకొచ్చుకున్నాను కదా, తీసుకొచ్చుకున్నాక వెంటనే లైట్గా ముకుట్లో పెట్టి దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇలా చేసుకుంటే నాకు పురుగు రావట్లేదు అన్నట్టు. అండ్ నేను ఎక్కువ కూడా తెచ్చుకోవట్లేదు, మునుపు ఎక్కువ తెచ్చుకుంటే పురుగు వచ్చి పడబోసాను. ఇప్పుడు ఎక్కువ కూడా తెచ్చుకోవట్లేదు, నాకు మంత్లీకి అవసరమయ్యేదే ఇలా తెచ్చుకుంటున్నాను. ఇందులో నేను డబ్బాలో పెట్టుకునేటప్పుడు వేయించి అట్లా చల్లార్చి స్టోర్ చేస్తాను కదా, అప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి డబ్బాలో మూత పెడతాను. ఆ ఎండుమిర్చి ఫ్లేవరు కొంచెం ఘాటుగా వస్తుంది కదా, మిర్చి ఫ్లేవరు, దానికి కొంచెం మనకు పురుగు రాకుండా కూడా ఉంటుంది అన్నట్టు వన్ మంత్ వరకు నేను ఇలా సేవ్ చేసుకుంటానండి ఉప్మా రవ్వనైతే. ఉప్మా రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ ఇలానే చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. చాలామందికి బోరింగ్గా అనిపిస్తే స్కిప్ చేయండి, నచ్చితే చూడండి, నచ్చితే పాటించండి. ఓకేనా? ఎక్కువ మాట్లాడినట్టు అనిపిస్తే స్కిప్ చేయండి. Bye friends, take care, keep smiling, bye.